హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మళ్ళీ నేను జొన్న పరోటాతో వచ్చానండి మీ ముందుకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, జొన్న పరోటా చేశాను, చాలా బాగున్నాయి. ఇలా చూడండి, నువ్వులు కూడా వేసి చేశాను, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇలా జొన్న పరోటా వీడియో అంతా మొత్తం కంటిన్యూ అవుతుంది ఇప్పుడు, అంతా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇందులో మంచి పదార్థాలు కూడా వేసానండి, ఒకసారి చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పరోటాను, అందుకోసం మీ ముందుకు తెచ్చానండి. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి జొన్న పరోటా చేస్తున్నా అండి, జొన్న పిండితో. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేయించుకుంటాను. జొన్నలు తెచ్చి జొన్న పిండి ఇది. అందులోకి హాఫ్ కప్పు, ఒక కప్పు నిండా జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి అండి. ఇది కూడా నేను ఇంట్లోనే తయారు చేయించుకుంటాను. అన్నీ చిరుధాన్యాలు తెచ్చి అవన్నీ చేసి ఇంట్లో రెడీ చేసుకుంటానండి ఇవన్నీ. ఇలా చూడండి, జొన్న పరోటాకండి ఇవి. ఒక ఫుల్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి అండి. మిగతా కావాల్సిన పదార్థాలన్నీ చూద్దామండి. అందులోకి పెరుగు అండి. ఇలా చూడండి, పెరుగు కూడాను చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. నువ్వులు అండి, కొన్ని వైట్ నువ్వులు కూడా వేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. జీలకర్ర అండి ఇది. తర్వాత కొంచెం ఎర్రగడ్డ తరిగి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి తోటకూర అండి. తోటకూర లేకపోతే మనం వేరే ఆకుకూరలు ఏమున్నా కూడా యూజ్ చేయొచ్చు. ఇది తోటకూర. ఇది వచ్చేసి కొత్తిమీర అండి. ఒక పచ్చిమిర్చి అండి, కొంచెం పచ్చిమిర్చిను. అందులో మళ్ళీ తర్వాత ఇది కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు. ఇవన్నీ నేను కట్ చేసి కడిగి ముందే పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుతానండి, కలిపే చూద్దాం రండి. ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ చూపించేసాను కదా. ఫస్ట్ జొన్నపిండి వేసేస్తున్నా అండి. మనకు ఒక కప్పు జొన్నపిండి తీసేసుకున్నా, మాకు సరిపడే అన్నీ తీసుకున్నానండి పరోటాలు. ఇలా చూడండి, ఇది వచ్చేసి గోధుమ పిండి. అందులో కావాల్సినవన్నీ వేసేస్తున్నా అండి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర. కావాలంటే ఇంకా వేరే ఆకుకూరలు కూడా వేయచ్చండి, వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. నేనైతే ఇవి సరిపోతాయని వేసేస్తున్నా. ఇలా ఎందుకు చేస్తున్నా అంటే ఫ్రెండ్స్, పిల్లలు కొంతమంది తినరు కదా ఆకుకూరలు, ఇలా చేసి పెట్టేస్తే బాగా తింటారు కదా, అన్నీ ఇందులోనే కలిసి ఉంటాయి, అందుకోసం అలా చేస్తున్నా. కావాల్సినంత సాల్ట్ అండి, మనకి ఎంత అవసరం ఉంటుందో అంత మనకు తెలుసు కదా. మనం కొంతమంది ఎక్కువ తింటాం, కొంతమంది తక్కువ తింటాం. ఇది వచ్చేసి అల్లం పేస్ట్ అండి, అల్లము వెల్లుల్లి వేసిన పేస్ట్, అది కూడా చాలా బాగుంటుంది. పరోటా అంటాం కదా, అందుకే మసాలా లాగా. ఇది వచ్చేసి పెరుగు అండి, చూడండి పెరుగు. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేద్దామండి బాగా. ఇలాగా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలాగేనండి ఇది. చపాతీ పిండి మనము ఎట్లా రుద్దుకునేకి తడుపుతామో అలాగే, మళ్ళీ ఎక్కువ వాటర్ వేసి నున్ను చేయకూడదు. ఇలా సేమ్ ముద్దలాగా చపాతీ ముద్దలాగే చేద్దామంటాను. ఇలా తడుపుతున్నా. ఇందులోకి మళ్ళీ మనకు కావాల్సిందనుకో వాటర్, చల్ల నీళ్ళేనండి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు ఇందులోకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి కావాల్సినంత వేసుకొని బాగా మెత్తగా మన చపాతీ పిండిలాగా తడిపేస్తామంతా. ఇలా చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోనే అన్నీ కారం కూడా వేసాను కదా, మనకి కారం కూడా వేసాను, చాలా బాగుంటుంది. ఉత్తది అయినా తినచ్చు, లేదంటే కర్రీతో అయినా తీసుకోవచ్చు మనము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బాగా తడుపుదాను. ఇంకా ముద్దలాగా తడిపేయాలండి బాగా. ఇలా చూడండి, అంత ముద్దలాగా తడుపుదామండి. బాగా మెత్తగా కావాలి, కొంచెంసేపు బాగా పిసకాలి ఇలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ముద్దలాగా చేస్తా అంతా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తడిపేసాను ముద్దలాగా. ఇలా చూడండి, ఇట్లా చపాతీ ముద్దలాగా తడిపేసాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తామండి. ఇలా కొంచెం ఆయిల్ వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత చూద్దామండి మళ్ళీ. ఇలా పరోటాలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు క్యారియర్ కూడా పంపించచ్చు మనము. జొన్న పిండి మామూలు రొట్టెలాగే తినుకోకుండా ఇలా కూడా చేసి ఇవ్వచ్చండి. గోధుమ పిండి జొన్న పిండి రెండు మంచివి కదా హెల్త్కి. అందులో ఆకుకూరలు కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇందులోకి ఏ ఆకుకూరలైనా వేసుకోవచ్చండి మనకి. పలకలాకు, మెంతాకు ఇలా కూడా ఉంటాయి కదా, అవి కూడా. నేనైతే నాకు తోటాకు ఉంది, తోటాకు వేసానండి. మనము క్యారెట్ తురుముంటే అది కూడా వేయచ్చు. ఇంకా నేను నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవి ఒకటి వేసేసానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తాము. ఇలా ఫ్రెండ్స్ 5 నిమిషాలు అయిపోయింది, పెట్టి తీస్తూ ఉన్నాం. ఇలా చూడండి, ఇలా కొంచెం మెత్తగా అయిపోయి ఉంటుంది మనకి. ఇది పక్కన పెట్టేసుకొని పీటి మీద మనం చపాతీ ఎలాగో అలాగేనండి. ఇప్పుడు కొంచెం ఒట్టి పిండి వేసుకుందాం కింద, ఎందుకంటే మళ్ళీ అంతా కరుచుకుంటుంది పీటికి, అందుకోసము. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోవచ్చండి, చిన్నగా కావాలంటే చిన్నగా తీసుకోవచ్చు. నేనైతే ఇంత తీసుకుంటున్నా. పూరీ పిండి కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలండి అంతే. చపాతీ పిండి కంటే తక్కువ తీసుకోవాలా, పూరీ పిండి కంటే కొంచెం ఎక్కువ, చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసేసుకున్నా నేను. ఇవి వచ్చేసి ఇట్లా ముద్దలాగా చేసేస్తా. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్దలాగా చేసేసాను. ఇది పిండి వేసుకొని ఇట్లా పిండి వేసుకొని మనము ఇట్లా తట్టైనా తట్టచ్చు ఫ్రెండ్స్. ఇలా వస్తుందంటే ఇలా చేయొచ్చు. మనకి ఇలా రాదు అంటే ఇలా చూడండి, ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్తగా బాగా వస్తుంది. మనకు అలా చేయడము చేతితో చేయడం రాదంటే ఇలా చపాతీ కర్రతో కూడా ఇలా తిక్కచ్చు. ఇలా ఇలా చూడండి, ఇలా చపాతీ కర్రతో కూడా తిక్కచ్చు. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేస్తే పెనం కాలుతూ ఉంటుంది. పెనం కూడా ఇట్లా రొట్టి పెనమే తీసుకోవాలండి. మనం సలపాగా దోశ పెనం తీసుకోకూడదు, ఎందుకంటే దోశ పెనం మీద తొందరగా కాలవు. ఇదైతే మంచి హీట్ ఎక్కుతుంది కదా, బాగా కాలుతాయి. ముందే మనకి ఇది జొన్న పిండి కదండి, తొందరగా అయ్యలేదు. అందుకోసం అలా కొంచెము మందముండే పెనమే తీసుకుంటే బాగా కాలుతాయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా చూడండి, ఇలా కూడా తిక్కచ్చు. మనం కింద కూడా ఏం అంటుకోదండి, పీటకు కూడా చూడండి అంటుకోకుంటే వస్తుంది కదా. ఇలా కూడా చేయొచ్చు, ఇలా తట్టచ్చు. రాని వాళ్ళు చపాతీ కర్రతో కూడా తిక్కచ్చు. కొంతమందికి అలా చేయడం రాదు అంటారు, రొట్టి చేయడం రాదని ఇలా చపాతీ కర్రతో కూడా తిక్కచ్చు. చూడండి చాలా బాగుంది. ఇప్పుడు మనం నువ్వులు తీసుకున్నాం కదండి, ఆ నువ్వులు వచ్చేసి ఇట్లా పైన వేసేస్తున్నా అండి. నువ్వులు ఏం వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు ఆల్రెడీ వేయించుతాం కదా, అందులో బాగా వస్తుంది. అందుకోసం ఇంకా నువ్వులు వేయించే పని లేదు. ఇప్పుడు మళ్ళీ ఇది ఇలా తిప్పుకొని యువతలు కూడా మనం అంతా నువ్వులు వేసేస్తామండి. ఇలా చూడండి, రెండో వైపులా నువ్వులు వేసేస్తూ ఉన్నాను నేను. ఇలా నువ్వులు వేసి ఇలా తట్టేస్తే మనకి బాగా అంతా బాగా కరుసుకుంటాయండి, నువ్వులు కూడా బాగా వస్తుంది పరోటా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా చూడండి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, కొంచెం పెనం హీట్ కానీ ఇలా చూడండి ఫ్రెండ్స్, పెనం హీట్ అయిపోయింది. ఇలా చూస్తుంటే బాగా హీట్ వచ్చేసింది. మనకి పెనం హీట్ అయినాకే వేయాలండి, లేకపోతే గిన మనకి రాదు, అంతా మొత్తం కరుసుకుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇందుకే కొంచెం లైట్గా అలా ఫస్ట్ వేయించుకోవాలి అంతాను, తర్వాత ఆయిల్ యూజ్ చేయాలి. ఆయిల్ వేసి చేస్తున్నా అండి నేను, పరోటా అన్నా కదా కొంచెం ఆయిల్ వేస్తేనే బాగుంటుంది, అందుకోసం ఆయిల్ వేస్తున్నా అండి. మనకి ఇంకా ఎన్ని కావాల్సింటే అన్ని ఇలాగే రుద్దుకోవచ్చండి. మనము ఎన్ని పరోటా చేసుకుంటే అన్ని పరోటాలకి చాలా బాగుంటుందండి. ఇందులోకి కొంచెం కర్రీ ఇలా చూడండి, కొంచెం వేడయ్యాక ఇలా పెనం కూడా ఏం కరుసుకోదండి. ఇలా చూడండి, అలాగా కొంచెం అలా అయిన తర్వాత చిన్న మంట మీద పెట్టాలండి, ఎందుకంటే ఎక్కువ మంట పెడితే అది మనకి కాలదు లోపల. ఇప్పుడు కొంచెం వేడైంది కదా, కాలింది కదా, అందులోకి మనం ఆయిల్ వేస్తాము. ఇలా చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, పరోటాకి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగా లోపల వరకు వేగుతుంది, చాలా బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తాయండి. అందుకోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి, చిన్న మంట మీదే వేయించాలి. ఎక్కువ మనం మంట పెట్టినామంటే మాడిపోతుంది, లోపలంతా కాలదు. అందుకోసం చిన్న మంట మీదే వేయించాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి, బాగా చిన్న మంట మీద పెట్టి వేయించితే చాలా బాగుంటాయండి పరోటాలు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ జొన్న పిండితో. ఎప్పుడు రొట్టె కాకుండా దోశ అలా కూడా చేస్తుంటాం కదా, ఇలా కూడా అన్ని ఆకుకూరలు అన్నీ కలిపి చేస్తే చాలా బాగుంటుంది. మనకి నువ్వులు వేస్తాం కదా, నువ్వులు వేసినా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది, నువ్వుల టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇలా చూడండి, ఇప్పుడు ఇది అయిపోయింది కదా. తర్వాత ఇవతలు కూడా చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా కాలింది. ఆయిల్ వేసాం కదా, మంచిగా పొంగుతూ ఉంది. మనకి ఆయిల్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఇలాగా ఇంకొంచెం వేడవుతే పూర్తిగా కాలిపోతుంది. చూడండి, మంచిగా కాలింది చూడండి. మనకి రొట్టె పెనం అయితే బాగా కాలుతుందండి, మామూలు పెనం అయితే కాలదు. ఇదైతేనే బాగుంటుంది. లోపల వరకు కూడా బాగా మంచిగా కాలిపోతుంది. చూడండి, బాగా మంచిగా కాలుతూ ఉంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మనం అన్ని ఆకుకూరలు వేసాం కదా, మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో చట్నీ అయినా చేయొచ్చు, లేదంటే కర్రీ అయినా చేసుకోవచ్చు అండి. వంకాయ ఆలు ఇలా చేస్తుంటారు కదా, ఏదైనా బాగుంటుంది, లేదంటే చట్నీ అయినా బాగుంటుంది. ఇలా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నా. ఇంకోటి చేశాను, అది కూడా వేసేస్తూ ఉన్నాను. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి కావాల్సినన్ని. ఇలా చూడండి, కొంచెం వేడే కానిద్దాం ఇది కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయినాయి పరోటాలన్నీ. చాలా మెత్తగా సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, లోపల కూడా బాగా కాలింటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా బాగా మెత్తగా బాగా కాలింటుంది. లోపల కూడా కాలేదు అనుకోకుండా పిండి పిండి వండుకోకుండా చాలా బాగుంటుంది. నువ్వులు వేసాం కదా, నువ్వులు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. నువ్వుల టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం అట్లే నువ్వులు కూడా వాడుతూ ఉంటాం కదా, నువ్వులు కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి, అందుకోసం ఇలా అండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇలాగ ఒకసారి ట్రై చేసి చూసి తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగ వచ్చినాయనేసి. బాయ్.